హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి మొన్న ఆదివారం రోజు వీడియో అనమాట. అమ్మవారికి సారి పెట్టాము అని చెప్పాను కదండి, ఆ రోజు వీడియో. ఇంకా మధ్యాహ్నం భోజనం చేసేసి కొంతసేపు పడుకొని ఇంకా ఈవినింగ్ టీ తాగేసి బయలుదేరామన్నమాట షాపింగ్కి. మా లక్కుడికి పట్టు పరికిణి జాకెట్టు కుట్టిద్దామని చెప్పి మీరు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదండి, లక్కుడికి పట్టు పరికిణి జాకెట్టు కుట్టించండి అని చెప్పి వరలక్ష్మి పూజకి కుట్టిద్దాము అనుకున్నాను. కానీ ఈ లోపే పెళ్ళి వచ్చిందనమాట. తోటికోడలు వాళ్ళ అమ్మాయి పెళ్ళండి. ఇంకా అక్క పెళ్ళిలో బుట్ట బొమ్మలా పరికిణి వేసుకుని తిరిగితే బాగుంటుంది కదా అని చెప్పి నేనైతే శారీ తీసేసుకున్నాను. హనీకి ఇంకా మన లక్కోడికి ఇద్దరికి సరిపోతుందండి శారీ అయితే. ఇద్దరికి ఒకటే మోడల్లో కుట్టించవచ్చు, అక్క చెల్లెలు కదా అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇంకా అక్కడ తీసుకుని ఇలా టైలర్ షాప్కి అయితే వచ్చేసాను. ఈ టైలర్ షాప్ ఎవరిదో కాదండి, మా అక్కదే. మా అక్క అంటే ఈ అక్క కాదు, ఇంకో అక్క. ఇక్కడ ఓన్లీ టైలరింగే కాదు, టైలరింగ్ క్లాసెస్ కూడా చెప్తుంది. హైదరాబాద్లో ట్రైన్ అయ్యి వచ్చిందనమాట అక్క. కంప్యూటర్ వర్క్ డిజైన్స్ కూడా చేస్తుందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి.